హే గాయస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. So రీసెంట్గా మనకి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రెస్ మీట్ అయితే నిర్వహించడం జరిగింది. అలాగే కొంతమందికి పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో మన వాలంటీర్లకి ఒక అదిరిపోయే బహుమతి అయితే ఇచ్చారు. ఆ బహుమతి ఏంటో నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇకపోతే ప్రజెంట్ వాలంటీర్ వ్యవస్థ ఉన్నట్టా లేనట్టా ఏంటి, దీనిపై అభిప్రాయం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో నేను టూ మినిట్స్లోనే మా అయిపిస్తాను, ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయను. ఇకపోతే గాయస్, పొలం దగ్గర నుంచి వీడియో అయితే చేస్తున్నాను. ఒకవేళ ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే దయచేసి క్షమించండి. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇకపోతే వాలంటీర్లు లేకపోతే పెన్షన్స్ ఏమైనా ఆగాయా, సచివాలయం సిబ్బంది వచ్చి ప్రతి ఇంటికైతే ఇస్తున్నారు అని ఈరోజు మనకి ప్రెస్ మీట్లో అయితే చెప్పడం జరిగింది. సో గతంలో వాలంటీర్లు నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల్లోపు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు మేము వాలంటీర్లు లేకుండానే సచివాలయం సిబ్బంది, I mean ఎక్కడైనా సచివాలయం సిబ్బంది తక్కువగా ఉంటే ఇతర శాఖలకు సంబంధించి ఉద్యోగులను కూడా మేము తీసుకొని ఈ రోజుటికల్లా ఇప్పటికీ సిక్స్టీ I mean అరవై ఆరు పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు ఉదయం పది కల్లా ఈరోజు రాత్రికి కంప్లీట్ చేసేస్తాము మిగతా పెన్షన్స్ అని అయితే చెప్పడం జరిగింది. సో అలాగే ఇంకొక బహుమతి అయితే ఏంటని చెప్పాను కదా, అలాగే ఇంకొక పాయింట్ మెయిన్ పాయింట్ అయితే చెప్తాను. ఎందుకంటే వాలంటీర్లకు ప్రత్యామ్నాయంగా మేము వేరే ఏదైనా చూస్తాము, పెన్షన్ పంపిణీ అయితే లేదని అయితే అన్నారు. దీనితో పాటు మెయిన్గా చూసుకున్నట్టయితే ప్రతి నియోజకవర్గంలో వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేటప్పుడు వంద నుంచి మూడు వందల రూపాయలు తీసుకుంటున్నారు అని అయితే అనడం అయితే జరిగింది. సో ఇది ఎంత మటుకు నిజం? I mean ఇప్పుడు లక్ష మంది వాలంటీర్స్లలో ఒకరు ఇద్దరు ఏదైనా ఎక్కడైనా మిస్టేక్ చేసినా ప్రతి వాలంటీర్ని అనడం అయితే కరెక్ట్ అయితే కాదు. మన డిప్యూటీ సీఎం గారు మనకు అదిరిపోయే బహుమతి అయితే ఇచ్చారు. ఏంటంటే పెన్షన్ పెంచేటప్పుడు వాలంటీర్లు అందరూ ప్రతి నియోజకవర్గంలో ప్రతి వాలంటీరు వంద నుంచి మూడు వందల లోపు డబ్బులు అయితే తీసుకుంటున్నారు. అది లంచంగానే అనుకోండి, నజరాగా అనుకోండి, ఇంకోటి ఏదైనా అనుకోండి, కానీ పెన్షన్ నుంచి డబ్బులు తీసుకుంటున్నారు అయితే అనడం జరిగింది. అలాగే ఇప్పుడు వాలంటీర్లు లేకపోతే పెన్షన్స్ అయితే ఆగలేదు, ఖచ్చితంగా ఇచ్చాము కదా, ఇదే విధంగా వాలంటీర్లకు ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి మేము చూస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇది గాయస్, ప్రస్తుతానికైతే మనం వాలంటీర్ని విషయం అనడం చాలా బాధాకరంగా అయితే ఉంది. ఎక్కడో ఒకరు ఇద్దరు తప్పు చేస్తే అందరినీ వ్యవస్థను మొత్తం దాదాపుగా లక్ష మంది పైగా రాజీనామా చేయకుండా ఉండే వాళ్ళు అయితే ఉన్నారు. వీళ్ళందరినీ అనడం అయితే కరెక్ట్ కాదని నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా ఏంటో కామెంట్ చేయండి. దీనికి సంబంధించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది మన వాట్సాప్ ఛానల్లో అయితే నేను ఇస్తాను. ఒకవేళ మీరు ఆ ఛానల్లో లేకపోతే జాయిన్ అవ్వండి. వీడియోని అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు.